రిమ్ పెట్టాలి అమ్మాయి. సైకిల్ రిమ్ పెట్టేసి నువ్వు జాగ్రత్త, కరెంటు వైర్ మీకు నడవాలి. ఇప్పుడు అమ్మాయి అన్నా ఒక ట్యూబ్ టైర్ వేసి సైకిల్ వేస్తే గిరిగిర తిరిగేస్తుంది సైకిల్ రిము. మరి అమ్మాయి నడుస్తుంది వైర్ మీదకి వెళ్ళి. మరి అమ్మా దయచేసి ఇంకా ఇక్కడి నుంచి వెళ్ళి ఇక్కడ గల్లీ అమ్మగారులు అదిగో సాయం చేయాలి తల్లి. మైకు సౌండ్ ఏడదాకా వినిపిస్తుంది అమ్మా? మీకు నమస్కారం అండి. దయచేసి ఓళ్ళు కూడా దాన ధర్మం తప్పొద్దు తల్లి. మీరు ఒకవేళ రాంగా డబ్బులు తీసుకురాలేదు కావచ్చు అమ్మా, మీరు ఇంటికి వెళ్తే మీరు రాకున్నా మీ పిల్లల చేతికి ఇచ్చి ఒక 100 ఉన్నా, 50 ఉన్నా, 20 ఉన్నా, అదిగో ఒక 5 కిలోల బియ్యమా, 10 కిలోల బియ్యమా సాయం చేయాలండి. కుల సంఘం పెద్ద మనుషులండి, వార్డు మెంబర్లండి, యూత్ లీడర్లండి, పార్టీ లీడర్లండి, పార్టీ కార్యకర్తలండి, మరి చిన్న పెద్ద రైతులండి. కరెంటు వైర్ తీగ మిగిలిన అమ్మాయి నడుస్తుంది, అందరి పేరు చదివారు.
పాటకు సలాము, ఆడే ఆటకు సలాము, పల్లెకు సలాము, పల్లె పాటకు సలాము, పాటకు సలాము, పల్లె పాటకు సలాము.
జాగ్రత్త అండి. హలో అమ్మాయి, నువ్వు ఎవరి దాకా సర్కస్ చేసావు కదా పాప, ఇదిగో 20 రూపాయలు తీసుకో. అందరి దగ్గర అడుగు అమ్మాయి, నీకు 100 ఇచ్చినా, 50 ఇచ్చినా, 20 ఇచ్చినా నువ్వే తీసుకో. రేపు పొద్దున పూరి తిను, చాయ్ తాగు, నువ్వు అడుగు. అదిగో అమ్మగారులు తలని బియ్యము, ఉల్లిగడ్డలు, కారం పొడి, డబ్బులు డబ్బులు సాయం చేయాలి. ఫికర్ పడేలే బాబు, జాగ్రత్త.
పాట పాడినప్పుడల్లా వంత వాడినొల్లకు సలాం, పాట పాడినప్పుడల్లా వంత వాడినొల్లకు సలాం. పాటకు సలాము, పల్లె పాటకు సలాము, పాటకు సలాము, పల్లె పాటకు సలాము. డప్పు కొట్టినొల్లకు సలాం, తలుపులేసినొల్లకు సలాం. డప్పు కొట్టినొల్లకు సలాం, తలుపులేసినొల్లకు సలాం, కోసి పెట్టినొల్లకు సలాం, గొంగడేసినొల్లకు సలాం, గజ్జె కట్టినొల్లకు సలాం, గంతులేసినొల్లకు సలాం. పాటకు సలాము, పల్లె పాటకు సలాం.
పాటకు సలాము.
హలో.
పల్లె పాటకు సలాము.
బౌతు రాజయ్య గారు, ఇదిగో సర్కస్ అమ్మాయి పేద బిడ్డలకు మనకు ఒక 100 రూపాయలు సాయం చేసిరండి సార్. మరి వాళ్ళని వాళ్ళ కుటుంబాన్ని ఆ దేవుడు దీవించాలండి. అమ్మ చూస్తున్నారు అమ్మగారులు, అక్కగారులు, మరి మైకు సౌండ్ ఏడదాకా వినిపిస్తుందో తల్లి, డబ్బు లేని వాళ్ళు డబ్బులు సాయం చేయాలి. ఇంటికి ఒక 5 కిలోల, 10 కిలోల బియ్యం సాయం చేయాలమ్మా. యాలకాలం మీరు తింటే ఒక్క పూట మేము తిని యాద్ చేసుకుంటాము. రాత్రి వేళ పేదవాళ్ళము. మీకు నమస్కారం అండి. ఓళ్ళు కూడా దాన ధర్మం తప్పొద్దండి. మీకు నమస్కారం అండి. అందరికి ధన్యవాదాలు. మరి చూడండి, ఇప్పుడు సర్కస్ అమ్మాయి, అదిగో నువ్వు ఇప్పుడు జాగ్రత్త నడవాలి. ఏం పేరవ్వా?